అందరికీ నమస్కారం వెల్కమ్ బ్యాక్ టు అవర్ యూట్యూబ్ ఛానల్ ఇప్పుడిప్పుడే తాజాగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి రైతులకి ఒక గుడ్ న్యూస్ అప్డేట్ రావడం జరిగింది ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం మీలో ఎవరైనా మన ఛానల్ ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే ఇలాంటి మరెన్నో రైతు బంధుకి సంబంధించిన వీడియోలు మిస్ అనుకుంటే ఇప్పుడే కింద పిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుందండి ప్రతి ఒక్క రైతు బంధుకి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ మీకు తెలియజేస్తుంటాను ఇక లేట్ చేయకుంటూ ఈ గుడ్ న్యూస్ ఏంటిది అలాగే దీనికి సంబంధించిన పూర్తి సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం సో చాలా మంది రైతులలో ఒక అయోమయం ఉందన్నమాట ఇప్పటి వరకు రైతు బంధు డబ్బులు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం విడుదల చేసిందా చేయలేదా అని చెప్పేసి అయోమయం ఉంది మీరు కనుక ఒకసారి చూసుకున్నట్లయితే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఇక్కడ రైతు బంధుకు సంబంధించిన డబ్బులు విడుదల కావడం జరిగింది సో దీనికి సంబంధించుకుంటే తొలి రోజులోనే దాదాపుగా ఆరు వందల నలభై కోట్లు రిలీజ్ కావడం జరిగింది ఈ ఎక్కడి వరకు రిలీజ్ అయ్యాయంటే మాత్రం ఇరవై కుంటల వరకు ఎవరికైతే భూమి ఉన్నదో అక్కడి వరకు అయితే ఈ డబ్బులు జమ కావడం జరిగింది మరి రిమైనింగ్ అన్ని ఎకరాలు ఉన్న రైతుల పరిస్థితి ఏంది అని చెప్పేసి చాలామందిలో అయోమయం ఉంది ఇప్పుడు ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కొన్ని కొత్త రూల్స్ తీసుకురాబోతుంది పది ఎకరాల లోపు ఉన్న రైతులకు మాత్రమే ఐదు వేల రూపాయలు ఫస్ట్ ఈ సీజన్లో ఇవ్వాలి అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోబోతున్నట్లుగా చాలా స్పష్టంగా అయితే అర్థమవుతుంది అనమాట సో తాజాగా ఉన్న రైతు బంద్కి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్లో ఇంకొక పాయింట్ ఏంటి అంటే ఈ డిసెంబర్ ఇరవై ఎనిమిదో తారీఖు నాడు కాంగ్రెస్ ప్రభుత్వం మరో రెండు గ్యారంటీలను ప్రవేశపెట్టబోతుంది దీనికి సంబంధించిన ఆర్థిక పరిస్థితులు ఆ ఒక స్థితికి వచ్చిన తర్వాత రైతు బంధుకి సంబంధించి ఐదు కుంటల చొప్పున పైసలు జమ చేస్తూ పది ఎకరాల వరకు పైసలు ఇవ్వాలన్న ఆలోచనలో ఉన్నట్లుగా తాజాగా ఈరోజు కొన్ని లేటెస్ట్ అప్డేట్స్ తో వచ్చాయి సో ఈ రోజు ఏవైతే అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి అసెంబ్లీ సమావేశాలలో ఎమ్మెల్యేలు కూడా ఈ రైతు బంధుకు సంబంధించి కావచ్చు రుణమాఫీకి సంబంధించిన అమౌంట్ ఎప్పుడు రిలీజ్ చేస్తారని చెప్పేసి అడుగుతున్నారు మరి దీనిపై ఈరోజు సాయంత్రం రాష్ట్ర ప్రభుత్వం ఒక ప్రకటనలు విడుదల చేసే అవకాశాలు అయితే ఉన్నాయి సో ఇలాంటి మరెన్నో రైతు బంధుకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్లు మిస్ కావద్దనుకుంటే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి మీరు కూడా మీతోటి బంధువులకి షేర్ చేసి తెలియదు చేసే ప్రయత్నం చేయండి సో థ్యాంక్ యూ హ్యావ్ డే జై హింద్